Hello everyone, welcome back to English with Vasavi. Beside, besides ఈ రెండు వర్డ్స్ ఒకటే అని అనుకుంటున్నారా? కానే కాదు, ఈ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు I want you all to subscribe to my channel. So beside అంటే ఏంటి? పక్కన, నెక్స్ట్ టు అని మీనింగ్ వస్తుంది. The table is beside the bed. Table మంచం పక్కన ఉంది. ఓకే, సో Beside అంటే పక్కన. వెరస్ Besides, Besides అంటే ఏంటి? అది కాకుండా, ఇన్ ఎడిషన్ టు అని మీనింగ్ వస్తుంది అనమాట, అంటే అధికంగా. Besides English I also teach soft skills. Besides coffee he also ordered tea. అంటే ఇంగ్లీష్ కాకుండా నేను సాఫ్ట్ స్కిల్స్ కూడా నేర్పుతాను. కాఫీ మాత్రమే కాకుండా అతడు టీ కూడా ఆర్డర్ చేశాడు అని మీనింగ్ వస్తుంది. అంటే అది కాకుండా అని మీనింగ్ వస్తుంది. అలాగే అధికంగా, ఇన్ ఎడిషన్ టు అని మీనింగ్ వస్తుంది అనమాట. సో Beside అంటే పక్కన, Besides అంటే అది కాకుండా. సో ఈ రెండింటికి ఎంత డిఫరెన్స్ ఉందో చూసారా? ఈ డిఫరెన్స్ మీకు ఈ వీడియోలో అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఒక question. He placed his bag dash the chair. He placed his bag dash the chair. Beside వస్తుందా, Besides వస్తుందా? ఇది మీకు అర్థమైతే, మీకు ఈ ఆన్సర్ తెలిస్తే కమెంట్స్లో రాయండి. అలాగే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a good day.